మీరందరూ కూడా ఈ ఉదయాన్నే వడ్డీ లేని రుణం చెక్కులు అందుకోవడానికి వచ్చారు. మరి రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ వడ్డీ లేని రుణం చెక్కులన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడో కొడంగల్లో మాట్లాడుతున్నారు. ఏమన్నాడంటే, చీరలు పంపించిన ఓట్లన్నీ నాకే గుద్దుండ్రి అన్నాడు. అంటే నేనేమంటున్నా అంటే, వాస్తవానికి kcr గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి. రెండు పండుగలు పోయినాయి, వచ్చింది ఒకటే చీర కాదా? రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది. పోనీ kcr గారు ఉన్నప్పుడేమో పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకొచ్చింది, తల్లికి వచ్చింది, కోడలికి వచ్చింది. కానీ ఇప్పుడేమంటున్నారు, ఓన్లీ ఎస్హెచ్జి గ్రూప్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. అంటే మన telangana రాష్ట్రంలో అప్పుడు kcr గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ అప్పుడు కోటి ముప్పై లక్షల మందికి చీరలు వచ్చేవి. ఇప్పుడు ఎస్హెచ్జి గ్రూప్ లో ఎందరున్నారు? నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు. అంటే సగం కూడా వస్తలేదు, అంతే కదా. మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అత్తకు వస్తలేదు, బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు వస్తలేదు. ఆనాడు కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు. పోనీ అవి రెండు పండుగలు అవన్న రెండు ఇచ్చిండ్రా అంటే ఒకటే ఇచ్చిండ్రు, అది కూడా ఒకటే కలర్ మళ్ళా. సో ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు ఉన్నారు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇస్తున్నది ఎంతమందికి? లక్ష తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు. అంటే సగం మందికి వస్తున్నాయి, సగం మందికి వస్తలేదు. నిజంగా ఇచ్చేది ఉంటే రెండు పండుగలు రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది, లేదు అందరికి ఇచ్చినా బాగుంది. అది కొందరికే ఇచ్చుడు, ఒక ఏడాది ఇచ్చి ఒక ఏడాది అయిపోతుంది కదా. దానికి నాకు బుద్ధి ఉంది అంటుడు నిన్న కొడంగల్లో. ఇంకా దాన్ని ఏమంటుండు, ఏ సారే విజ్ఞ అంటుండు, చీరిచ్చి సారే విజ్ఞ అంటుండు. అయ్యా revanth reddy గారు, సారే పెట్టుడు అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు. మనకు రెండేళ్ళు అయింది. రెండేళ్ళు అంటే ఎంత అవుతుంది? అరవై వేల రూపాయలు. నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సారే పెట్టినాను. అరవై వేలు ఇచ్చినాక సారే పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆడవాళ్ళకి ఇచ్చి రెండేళ్లది ఒకటే ఇచ్చి ఆ ఒక్క చీరకు సారీ పెట్టినా అంటే ఇది ఎవరి చెవుల పువ్వు పెడుతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.